హాయ్ ఎవ్రీవన్, జొన్న రొట్టెలు సజ్జ రొట్టెలు రానోళ్ళు అయితే ఇలా సజ్జలతో కానీ జొన్నలతో కానీ సింపుల్గా అయితే దోశలు వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడైతే ఎటువంటి బియ్యం వాడకుండా కేవలం సజ్జలతో మాత్రమే నేను దోశలు అయితే వేసాను. ఒక్క గ్లాస్కు తక్కువ సజ్జలు అయితే తీసుకున్నాను ఇక్కడ. అందులో ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మెంతులు, కొంచెం జీలకర్ర వేసి అయితే వాటిని అయితే మంచిగా అయితే నానబెట్టుకోవాలి ఒక టెన్ అవర్స్ వరకు. సగం గ్లాస్కు తక్కువ మినప్పప్పు తీసుకున్నాను ఇక్కడ వచ్చేసి. ఇక్కడ నేను పొట్టుపప్పే యూజ్ చేస్తున్నాను. పొట్టుపప్పుతో కూడా దోశలు చాలా బాగా వస్తాయి. వీటిని అయితే ఒక రెండు మూడు సార్లు కడిగేసి ఒక ఎయిట్ టు టెన్ అవర్స్ అయితే నానాలి. ఇక్కడ వచ్చేసి సజ్జల లోపల వరకు అయితే నానతాయి, ఒక టెన్ అవర్స్ వరకు అయితే నానతాయి. ఒక పది గంటలు నానిన తర్వాత అయితే మంచిగా అయితే ఒకటికి రెండు సార్లు అయితే మళ్ళీ ఒకసారి వాటిని నీట్గా అయితే కడుక్కోవాలి. నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో అయితే ఇక్కడైతే దోశ పిండిని అయితే మిక్సీ పట్టుకోవాలి. సేమ్ దోశ బ్యాటర్ లాగానే స్మూత్గా వస్తుంది, జొన్న పిండి లాగా అయితే రాదు. ఇక్కడ వచ్చేసి రాగి పిండి లాగా అయితే మెత్తగా అయితే వస్తుంది. ఇలాగా మినప్పప్పు మిక్సీ పట్టేటప్పుడు అందులోకి వచ్చేసి ఒక హాఫ్ కప్ అయితే నేను అటుకులు యాడ్ చేస్తాను. ఇలా అయితే రెండింటిని మిక్సీ పట్టేసి మంచిగా అయితే వాటిని కలిపేసి నైట్ మొత్తం మూత పెట్టేసి అయితే వదిలేసేయాలి. ఈ కాలంలో వచ్చేసి మిల్లెట్స్ తినాలి మిల్లెట్స్ తినాలి అంటారు కదా, వీటితో రొట్టెలు కూడా చేసుకోవచ్చు. రొట్టెలు చేయడానికి రాని వాళ్ళైతే ఇలా దోశలు వేసుకోవచ్చు. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి సజ్జలు, రాగులు, కొర్రలు ఇలాంటి వాటితో. పొద్దునకు వచ్చేస్తే ఇలా పిండి అయితే మంచిగా అయితే పులిసిపోయి ఉంటుంది. చాలా బాగా పర్మనెంట్ అయింది పిండి వచ్చేసి. నేనే నేను వచ్చేసి అయితే సజ్జ రొట్టెలు, రాగి రొట్టెలు, జొన్న రొట్టెలు ఇలా రోజు ఏదో ఒక రకమైన జొన్న రొట్టెలు అయితే చేస్తుంటాను. దానికి తోడు అప్పుడప్పుడు రొట్టెలు చేయాలనిపించినప్పుడు వచ్చేసి ఇలా దోశలు వేస్తూ ఉంటాను. మనకు కావాల్సినంత పిండి తీసుకుని అందులో కొంచెం సాల్ట్ అయితే కలిపేసుకొని ఇక్కడ వచ్చేసి మనం పెనం కొంచెం వేడైన తర్వాత దోశలు అయితే వేసుకోవడమే. చాలా బాగుంటాయి ఇవి, సన్నగా వస్తాయి, చాలా పలసగా వస్తాయి, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. రోజు తినే బియ్యం దోశలు కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి దోశలు అయితే వేసుకోవచ్చు. మెయిన్ ఇలా రొట్టెలు చేయనిక రాని వాళ్ళు అలాంటి వాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది దోశలు చేసుకోవడము. మనకు కావాల్సినంత పలసగా అయితే దోశ అయితే వేసుకోవచ్చు. దానిపైన నుంచి కొంచెం కారము, కొంచెం ఆనియన్, ఆయిల్ వేసి మనకు అవసరం అనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే వితౌట్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు. దోశ అయితే చాలా కలర్ఫుల్గా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగే అన్ని దోశలను అయితే వేసుకోవాలి, చాలా బాగుంటాయి. వీటితో ఎగ్ దోశలు కూడా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇలాగైతే ఈరోజు మార్నింగ్ టిఫిన్లోకి అయితే ఈరోజు సజ్జ దోశలు అయితే వేసాయి. వెయిట్ లాస్కి, డయాబెటీస్ ఉన్న వాళ్ళకైతే చాలా బాగా పనిచేస్తాయి. రోజు తినే బియ్యం దోశలు కాకుండా అప్పుడప్పుడు అయితే ఇలాంటివి ట్రై చేసుకోవచ్చు. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి ఈ కాలంలో వచ్చేసి. ఇక్కడ వచ్చేసి ఏ చట్నీతో అయినా తినొచ్చు, మనం పర్టికులర్ చట్నీ అన్నది ఏమి ఉండదు. వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్.